బృందావనంలో హరే కృష్ణ, బృందావనంలో ఒక అద్భుతం. అసలు మీరు చూడండి, అసలు UPలో ఉన్నామా, అసలు మనం APలో ఉన్నామా, సౌత్ ఇండియాలో ఉన్నామా, తమిళనాడులో ఉన్నామా డౌట్ వచ్చేది. ఇప్పుడు తిప్పు.
नहीं मिलेगा कसम।
పది నిమిషాల్లో గుడి కట్టేస్తారు చూడండి. దీని పేరు రంగజీ మందిర్, రంగనాథ స్వామి గుడి. సౌత్ ఇండియాలో రామానుజుల వారు ఓ గోవిందస్వామి గుడి, ఓ చిదంబరం, ఓ రంగనాథ స్వామి గుడి ఓ ఎలా కట్టారో అలా చూడండి ఒక్కసారి మీరు.
కేక.
ఈ ప్రాకారం ఎంత పెద్దదో మీకు కనబడుతుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు తిప్పరా, ఇలా తిప్పు. ఇప్పుడు చూడు ఎంత పొడుగుంది చూసారా? కాంచీపురంలో గుడిలో ఎలా రెడీ ఇలా ఇక్కడ నుంచో, ఇక్కడ ఎక్కడ ఇక్కడ నుంచో
కానొస్తుంది గురూజీ. ఆ, ఆ, ఆ.
ఇలా తీయాలి.
తీసిన గురూజీ.
ఇక ఇలా చూసారా అండి, గోడ చూడండి ఎంత ఉందో అది. రండి వెళ్దాం రండి. రంగనాథ జయో రంగనాథ, రంగనాథ జయో రంగనాథ, రంగనాథ జయో రంగనాథ, రంగనాథ జయో రంగనాథ, రంగ రంగ రంగపతి రంగనాథ. ఇగో ఇవన్నీ తిరుమాలిగలు అంటారు. అంటే అంటే ఏంటన్నా ఇల్లులు, పూజారుల ఇల్లులు.
పూజారులు వాళ్ళ ఇల్లు,
చూడండి ఎంత పొడుగ్గా, సేవకులకి లోపల దేవుడికి, ఇక్కడ జీవులకి.
సేవకులు సేవ చేసేది.
ఈ గుడి ఓ పెద్ద ఆయన పుణ్యం, ఒక అట్లీస్ట్ రెండు మూడు వందల సంవత్సరాల ముందో ఇంకా ఎక్కువ ఇంకా ఎక్కువ ఆ కట్టించిన ఆయన గురించి లోపల విగ్రహం ఉంటుంది. మీరు ఆ ఇల్లు అరుగులు చూడండి, ఆయన ఎన్ని అరుగులో, మావేమో పరుగులు, అక్కడేమో అరుగులు. భోజనంలో ఖచ్చితంగా కావాల్సినవి పెరుగులు. మనం ఖర్చు పెట్టకపోతే మన డబ్బులకు పట్టేవి.
పురుగులు.
తాను తినక ఇతరులకు బెట్టక ధనము భూమి లోపల దాచి దాచి తుదకు దొంగల కిత్తురో దొరల కగునో. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస బృందావనవాస శ్రీరంగేశ పరమపద నివాస శ్రీ శ్రీనివాస రంగనాథ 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 రంగనాథ. అచ్చా, thank you thank you thank you thank you. So ఒక ఐదు నిమిషాల్లో దర్శనం ఉంటుంది. రంగనాథ స్వామి విశేషం చెప్పనా, ఇక్కడ కూర్చుని నిలబడి ఉంటాడు. మామూలు రంగనాథుడు పడుకుని కనబడే రంగనాథుడు అక్కడున్నాడు, ఇక్కడ నిలబడి రంగనాథుడు ఉంటాడు. ఇంతటి కారణం ఎవరో చూడండి. ఈ మధ్య పెట్టారు, ఏం రాయలేదేంటి వీళ్ళు? శ్రీశైలే సదయాపాత్రం దీభక్త్యాదిగుణార్ణవం యతీంద్ర ప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథ సమారంభాం నాదయామున మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే. యో నిత్యమచ్యుతపదాంబుజ యుగ్మరుక్మవ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైక సింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. కోనేరు, ఇక్కడ రంగనాథులు వారు. ఇక్కడ చూడండి, ఆకాశాన్ని అంటుతున్నటువంటి ఆకాశ చుంబిత ఈ గోపురం కలశమ్ములు ఎట్లున్నవో చూడండి. ఇక్కడ రాసి ఉంది చూడండి. ఈ రంగనాథుడి గురించి లోపల ఉంటుంది. ఎంత పెద్ద గుడి అసలు. ఆ పక్కన బాగుంటాయి శిల్పాలు అవన్నీ. మనమేమో దర్శనం అయిపోతుందని టెన్షన్తో వచ్చేసాం. లోపల వెంకటేశ్వర స్వామి, అన్ని ఆలవార్లు, ఈ గుడి కట్టి చినాయింది. వెంకటేశ్వర స్వామి, అమ్మవార్లు, చాలా ప్రశాంతము. ఇలాంటి దేవాలయాలు చూడ. మీరు గరుత్మంతుని చూడాలా, జూమ్ చేయండి నా మూల నాలుగు పక్కల ఎనిమిది పక్కల గరుత్మంతులు చూడొచ్చు మీరు.
హరినామమే కడు ఆనందకరము, మరుగవో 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 మనసా, కైవల్య పదము వెంకటనగమదివో, శ్రీ వెంకటాపతికి సిరులైనది, భావింప సకల సంపద రూపమదివో. జనం పావనమునకెల్ల పావనమయము, పావనమునకెల్ల పావనమయము, అదివో అల్లదివో శ్రీహరివాసము. గుడి అంతా అలా తీసే. రంగనాథ పరంధామ.
দেখো তাল গাছ দেখো, তাল গাছ দেখো।
బ్రిటిష్